ఆఫ్రికాలోని Rwanda నుంచి Tanzania అయితే వెళ్తున్నానండి. ప్రెసెంట్ Tanzania బోర్డర్ దగ్గర ఉన్నాను. లోపల వీడియో ఎలా ఉండదు కాబట్టి ఒక్కసారి మనం మొత్తం క్రాస్ చేసి ఏమేమి డాక్యుమెంట్లు అవసరం అవుతాయి ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఏందో ఇల్లులు దాటినట్టు దాటేస్తున్నారు వీళ్ళంతా. ఇదేదో పెద్ద వాటర్ ఫాల్ లా ఉంది మొత్తం కూడా. ఇక్కడ డబ్బు ఉంటే పని అయితే అవుతుందో చూద్దాం. నా దగ్గర ఏమీ లేవు డాక్యుమెంట్స్. ఉందల్లా పాస్పోర్ట్, స్కానింగ్ లేవు, చెకింగ్ లేవు, ఏం లేవు. డైరెక్ట్గా వచ్చేసాను. ఇమిగ్రేషన్లోకి వెళ్ళామనుకోండి, Rwanda ఇమిగ్రేషన్లో ఏం అడగలేదు. ఎగ్జిట్ స్టాంప్ గుద్దేసి నాకు పాస్పోర్ట్ ఇచ్చారు. పక్కనే Tanzania ఇమిగ్రేషన్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి చెప్పాము ఇట్లా సైకిల్ మీద వస్తున్నాం అని చెప్పి యాభై డాలర్లు చెప్పాడండి. Tanzania నుంచి వేరే దేశం వెళ్ళినా కానీ మళ్ళీ దీంట్లో కూడా రావచ్చు అంట. తొంభై రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. మల్టిపుల్ ఎంట్రీ వీసా అంట. మామూలు వీసా అయితే నలభై డాలర్లు అంట. అడిగే వాళ్ళని అప్పటికి పక్కాగా ఇది మల్టీ ఎంట్రీనా అంటే అవును అన్నారు. ఇబ్బంది లేదు, వేరే కంట్రీలోకి వెళ్ళినా మళ్ళీ ఇక్కడ దీంట్లోకి రావచ్చు అనమాట. మొత్తం రెడీ. ఇంకా welcome to Tanzania. మనం వంద డాలర్లు ఇస్తే యాభై డాలర్లు వాళ్ళు ఇచ్చారు చేంజ్, అంటే డాలర్లు యాక్సెప్టెడ్. డాలర్లు ఇస్తే డాలర్లే చేంజ్ ఇస్తున్నారు, అదొకటి గుర్తుపెట్టుకోవచ్చు. సింపుల్ అండి, డబ్బు ఉంటే పని అయిపోద్ది. వాళ్ళు డాక్యుమెంట్లు ఏం అడగలే నన్ను ఎక్స్ట్రాగా.